తిరుపతి జిల్లా నాయుడుపేటలో లారీని చోరీ చేసిన అంతరాష్ట్ర దొంగ ముఠాను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు యాభై లక్షల రూపాయలు విలువ చేసే ఐరన్ లోడ్ లారీతో పాటు ఎస్కార్ట్ వినియోగించిన పది లక్షల రూపాయల కారును స్వాధీనం చేసుకున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డీఎస్పీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించి వెల్లడించారు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డీఎస్పీ కార్యాలయం నందు మీడియా సమావేశాన్ని నిర్వహించి వెల్లడించారు. ఎస్పీ సుబ్బరాయుడు తెలియజేశారు. అలాగే నిందితులు ఉపయోగించిన పది లక్షల రూపాయల కారును స్వాధీనం చేసుకున్నారు. అంతర్రాష్ట్ర దొంగల ముఠాలను అరెస్ట్ చేశారు. నాయుడుపేటకు చెందిన డీఎస్పీ చెంచు బాబు, సీఐలు బాషా, బాబీ పోలీస్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఇరవై ఆరో తారీఖు రాత్రి, ఇరవై ఏడో తారీఖు ఉదయం ఆ నాయుడుపేటకు సంబంధించిన వ్యక్తి యొక్క లారీ, బాలాజీ అనే వ్యక్తి యొక్క లారీ, ఆ డ్రైవర్ కూడా ఇక్కడ ఈ ఊరికి సంబంధించిన వ్యక్తే. ఇతను ప్యాడీ ఇక్కడ నుండి తీసుకెళ్ళి విజయనగర్ ఆఫ్ కర్ణాటకకు తీసుకెళ్ళి అక్కడి నుండి వచ్చేటప్పుడు ఐరన్ బార్స్ తీసుకొని రావడం జరిగింది. అలా ఐరన్ బార్స్ తీసుకొని వస్తూ ఇది అంబత్తూరు ఆఫ్ తమిళనాడుకి తీసుకెళ్ళాలి. ఆన్ the వేలో ఉండడం వలన అతను ఇంటి దగ్గర రోడ్డు సమీపంలో ఆపి ఇంట్లో పడుకొని పొద్దున్నే వచ్చి వెహికల్ చూసినప్పుడు ఆ వెహికల్ అక్కడ కనిపించలేదు. సో వెతికి వాళ్ళు ట్వంటీ సిక్స్ సెవెంత్ మార్నింగ్ ఇమీడియట్గా నాయుడుపేట ఇన్స్పెక్టర్కి చెప్పడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అప్పటి నుండి నాయుడుపేట ఇన్స్పెక్టర్ అండ్ డిఎస్పీ వారి ఆధ్వర్యంలో, నాయుడుపేట డిఎస్పీ వారి ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్స్ ఫామ్ చేసి లారీని ట్రేస్ చేయడానికి ప్రయత్నించారు. దాదాపు యాభై లక్షల property, thirty five lakhs, more than thirty five lakhs iron property, పదిహేను లక్షల లారీ రెండు కూడా వీరు తీసుకెళ్లారు. ఆచంట గోపి, ఆచంట గంగాధర్, ఇతను కాకినాడకు సంబంధించిన వ్యక్తి. ఇతను దాదాపుగా ఇలాంటి లారీ థెఫ్ట్స్ థర్టీ ఫైవ్ వరకు చేయడం జరిగింది. ఇలా మా ఎక్కడన్నా లారీ ఉంటే, సమీపంలో ఉంటే లారీ తీసుకెళ్ళడము, వాటిని డిస్మాండిల్ చేసి అమ్మేయడము, ఇలాంటి ప్రక్రియ దాదాపు పది కేసుల వరకు ఇతనికి కన్విక్షన్ కూడా వచ్చింది. ఇంకా కొన్ని కేసులు ఇంకా అండర్ ట్రయల్లో ఉన్నాయి. సో ఇతను రహీం అండ్ ఇక్బాల్ ఈ ఇద్దరు హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తులు. రా మామూలుగా ఈ స్క్రాప్ బిజినెస్ ఇవి చేసే వ్యక్తులు.
అందులో ఒక వ్యక్తి ఇతనికి ఇతనితో కలిసి ఆ కార్ ఒక కార్తో ఈ లారీ ఇతను తీసుకెళ్తా ఉంటే ఒక వెహికల్లో పైలటింగ్ కూడా చేయడం జరిగింది. సో పైలట్ చేసి చుట్టుపక్కల లారీని దాచి ఉంచడం జరిగింది. అయితే inspector Gudu Gudur and Naidupeta and D S P Naidupeta వారి ఆధ్వర్యంలో చేసిన టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి ఈరోజు ఆ లారీని తర్వాత ఆ వ్యక్తులని వారు ఆ లారీని దాచిపెట్టి ఇంకో ప్రయత్నం ఇంకొక దొంగతనం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా వారిని గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. లారీని కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఈ అఫెన్స్లో పా పాల్గొన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ వీరిపై ఇంకా ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి విచారించి కన్సర్న్డ్ ఏరియాస్ కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ కేసు ఛేదించడంలో ప్రధాన పాత్ర వహించిన supervisory officer S D P O Naidupeta and inspector వారి టీం అందరినీ కూడా అభినందిస్తూ తగిన రివార్డ్స్ కూడా ప్రకటించడం జరుగుతుంది. లారీ రోడ్డు మీద ఉంది నైటు. సో ఆ డ్రైవరు పూర్తిగా డ్రైవర్ ఎవరు లేరు. సో తాళం అక్కడ క్యాబిన్లోనే పెట్టిపోవడం వల్ల అజాగ్రత్త చేయడం వలన లారీ తీసుకోవడం జరిగింది. సో వీళ్ళు ఆ విధంగా హైవేలో పడుకున్నప్పుడు వ్యక్తులు లేని లారీని చూసి ఈ విధంగా దొంగతనం చేసే అలవాటు, లేకపోతే దాదాపు ముప్పై లారీల వరకు అతను ఇటువంటి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అతని పూర్తి వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఎక్కువగా వాళ్ళ ఊర్లో కూడా ఉండట్లేదు. అయితే ఈ షీట్ని మళ్ళీ ఫర్దర్ ఎక్కడ ఉన్నాడో ఆ ఏరియాకి ఫార్వర్డ్ చేయడం జరిగింది.
సార్, ఈ ముప్పై లారీ ఒకే టీం ఉంది సార్ వీళ్ళు, అంటే వీళ్ళ గ్యాంగ్ ఒకటే ఉంది.
ఉండొచ్చు, చాలా టీమ్స్ కూడా ఉండొచ్చు. తప్పకుండా ఇప్పుడు మనకు ఇమ్మీడియట్గా.